హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో చిక్కని గ్రేవీతో ఉండి టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీ దేనికైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. 1 కిలో మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం యాడ్ చేద్దాం. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు కప్పు కమ్మని పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత మటన్కి బాగా పట్టించుకోవాలి. ఉప్పు కారం మటన్కి బాగా పట్టించాలి. అల్లం వెల్లుల్లి పేస్టును పెరుగు మొత్తం పెరుగులా ఉండకుండా మొత్తం మటన్ పట్టేసేయాలన్నమాట. క్రీమీగా అయిపోవాలి. అలా పట్టించేసేసి ఒక 1 అవర్ను మ్యారినేట్ చేయాలి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల మటన్ ముక్క అనేది మెత్తబడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ముక్క అనేది జ్యూసీగా వస్తుందన్నమాట. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా రెడీ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని 2 మిరియాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 4 లవంగాలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పట్టిన తర్వాత సగం పైన నలుగుతుంది కదా, తర్వాత దీనిలో ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకున్నామంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి సన్నగా కట్ చేసుకుని. నాన్ వెజ్ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం మసాలాలు కారం ఎక్కువ పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. మటన్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం వేపుకోవాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం ఒకసారి కలిసిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ మటన్లో వేసాం కదా మనం మ్యారినేట్ చేసినప్పుడు, ఇంట్లో 3 టేబుల్ స్పూన్లు పట్టింది మొత్తానికి. కారం అయితే 2 టీ స్పూన్లు వేసాం, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు ఉప్పు అయితే. కారం అయితే సరిపడా వేసేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో దీన్ని కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదా, దానిలో కలిపేసి పోసేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుందాం మసాలా పేస్ట్ని.
చికెన్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసు పావు వాటర్ పోసాం మొత్తానికి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుని ఉప్పు కారం సరిపోతే కనుక వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 6 విజిల్స్ వేయించుకోవాలి. ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుని ఒక కర్మ 4 విజిల్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉడికిపోతుంది చూడండి, వాటర్ ఏమీ లేదు, కరెక్ట్గా గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చింది. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఉడకకపోతే కనుక ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మన ప్రాసెస్లో కరెక్ట్గా ఉడికిపోయింది 6 విజిల్స్కి అయితే. మటన్ కర్రీ సింపుల్గా ఈజీగా వండేసుకోవచ్చు కుక్కర్లో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మన వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.